Friends, welcome to my channel Baby Kitchen. ఈరోజు నేను చేసే వంట గుత్తు టమాటా. దీంట్లో కావాల్సినవి పల్లీలు, నువ్వులు, గరం మసాలా, చింతపండు, కస్తూరి మేతి, కొబ్బరి పౌడర్, కరివేపాకు, ధనియాలు, కారము, ఉప్పు, పసుపు, జీలకర్ర, కొత్తిమీర, అల్లం పేస్ట్, ఆయిల్. నాలుగు నాలుగు ముక్కలుగా మనం గుత్తొంకాయ గుత్తొంకాయ ఎట్లా కట్ చేసుకుంటాం అట్లా ఇట్లా టమాటాలు ఇట్లా కట్ చేసుకోవాలి. టమాటాలని ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని మనం టమాటా కట్ చేసి పెట్టుకున్నాము. నాలుగు మనం గుత్తొంకాయ టమాటా కట్ కట్ చేసుకుంటాం కదా, అట్లా కట్ చేసి పెట్టిన. ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందాం. దీంట్లో పల్లీలు కసిని వేయించుకుందాం. పల్లీలు, కాస్త జీలకర్ర, పల్లీలు కొంచెం వేగనిద్దాము, జీలకర్ర పల్లీలని. తర్వాత కసి నువ్వులు వేద్దాం. ఎందుకంటే నువ్వులు ముందే వేసేస్తే చిట్పట్ చిట్పట్లు ఆడతాయి, అవి ఎగురుతూ ఉంటాయి. పల్లీలు వేగక ముందు వేస్తే, ముందు పల్లీలు వేగినాక వేసుకున్నాం అనుకో తొందరగా వేసేయచ్చు. కసిని నువ్వులు వేద్దాం. కొన్ని నువ్వులు వేసేసి నువ్వులను కూడా చేద్దాం. నువ్వులు వేగుతున్నాయి. నువ్వులు, పల్లీలు, జీలకర్ర ముందు మంచిగా వేయించుకున్నాం కదా, వేరే బౌల్లో తీసుకుందాం. ఇవి బాండి పెట్టుకుని మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర వేద్దాం. జీలకర్ర వేసి మనం ఇందాక కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి టమాటాలన్నీ దీంట్లో వేసేద్దాం. కట్ చేసిన టమాటాలన్నీ బాగా మగ్గాలి. గుత్తు టమాటా కదా, మసాలా టమాటా బాగా వంకాయ ఉడికినట్టు ఉడకాలి. కాకపోతే కొంచెం పెద్దగా ఉన్నాయి టమాటాలు, చిన్న చిన్న టమాటాలు అయితే ఇంకా బాగుంటుంది. మనం ఆయిల్లో వేసినాం కదా, చిట్చిట్లాడుతుంది బాగా. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము. టమాటా మగ్గాలి కదా, సాల్ట్ వేసేసి కొద్దిగా మళ్ళీ తర్వాత వేసుకుందాం. పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం దీంట్లో. వేసేసినాం కదా మనము టమాటాలన్నీ. కాసేపు మనము మూత పెట్టి పెడదాం. కరివేపాకు వేసేసి మూత పెడదాం మనం. మూత పెట్టేస్తే టమాటా మగ్గుతుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గాలి. వేయించుకున్న ఉన్నాయి పల్లీలు, నువ్వులు, జీలకర్ర వేసేద్దాం దీంట్లో. వేసేసి దాంట్లోనే మనం ఇప్పుడు ఏమేయాలి అంటే మసాలా దాంతోపాటే దీంతో పాటే గ్రైండ్లో వేసేయాలి అన్నీ. ఇవన్నీ కారం సరిపడ కారం, నేను కొలతలే వేయను, మళ్ళీ అందేదతో నేను చేసేస్తాను. ధనియాల పౌడరు, కొబ్బరి పౌడర్, కొద్దిగా మేతి ఆకు, గరం మసాలా. ఎందుకంటే అన్నీ రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా అవన్నీ అన్నీ గరం మసాలా. దీంట్లోనే మనం ఇప్పుడు చింతపండు వేద్దాం. చింతపండు ఇప్పుడే గ్రేవీ లాగా కదా, గ్రేవీ కావాలి కదా, చింతపండు వేసేద్దాం. వేసేసి కొద్దిగా పసుపు వేద్దాం. దాంట్లో లైట్గా వేసాం కదా, సాల్ట్ కూడా కొద్దిగా వేద్దాం. మనం దీంట్లో ఇందాక మనం చింతపండు నీళ్ళు కాసి ఉన్నాయి కదా, వాటర్ వేసుకుందాం. కొద్దిగా చింతపండు వాటర్ వేసేసి, ఎందుకంటే ఫ్రీగా తిరగదు కదా. మామూలుగా అయితే మనం దీంట్లో ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్ అంతా మంచిగా చేసేసి ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్ బాగుంటుంది. మసాలా రెడీ అయింది. మసాలా రెడీ అయిపోయింది.
Ten minutes later.
టమాటా కూడా మగ్గింది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మసాలాని దీంట్లో వేసేసుకుందాం. మనం తీసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా దీంట్లో మసాలా అంతా మసాలా పట్టినాం కదా, దీంట్లో వేసేసాను. కొంచెం వాటర్ కూడా వేయాలి. ఇప్పుడు మసాలాలో వాటర్ ఇది వేయకపోతే ఉడకాలి కదా, ఇది కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది.
కరివేపాకు వేద్దాం కొంచెము, కొత్తిమీర, మిక్సీ పుదీనా వేసేసి కొంచెం ఒక్క టూ ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం కర్రీని.
Two minutes later.
టమాటా కర్రీ మగ్గింది, మస గుత్తు టమాటా ఉడికింది. అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామా? స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలో తీసుకుందాం, బౌల్లోకి. స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి టమాటా గుత్తు టమాటా కర్రీ రెడీ. గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్. గుత్తు టమాటా రెడీ కర్రీ. ఎంత టేస్టీగా ఉంటుందో, నోరు ఊరుతుంది చూస్తూనే చూస్తుంటూనే. అయితే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. కాలుతుంది కదా, పుల్ల పుల్లగా భలే ఉంది టమాటా, గుత్తు టమాటా. కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.